Audio Jungle.
నిన్న మొన్నటి భారీ వర్షాలకు ఉధృతంగా కేసరి సముద్రం ప్రవహిస్తూ ఉంది. దానికి గాను గతంలో ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు అసలు నాగర్కర్నూల్ ఈ ట్యాంక్ బండ్ అసలు పక్క ఏ విధంగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టి ఎంతో కొంత మంచి మేలు చేశారు. అయితే తర్వాత కాలంలో వేరే ఎమ్మెల్యే రాజేశ్వర రెడ్డి గారు మారి మేము గతంలో కూడా ఈ విధంగా ప్రవాహం పోతుంటే ఇదే సందర్భంగా డిమాండ్ చేసినాం. ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేపట్టి చేపడితే వచ్చే రైతులకు కానీ వివిధ గ్రామాల నుంచి వచ్చే వాళ్ళకు విద్యార్థులకు సౌకర్యంగా ఉంటుంది, ఇక్కడ ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ నుంచి తీసుకుంటే జడ్చర్ల హైవే ఉంటుంది, తాడూరు మీద తీసుకుంటే కల్వకుర్తి హైవే ఉంటాయి. ఇట్లా మూడు నాలుగు హైవేకి సంబంధించినటువంటి మార్గాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. బస్ సౌకర్యాలు కానీ ఏమైనా ఇప్పుడు విద్యార్థులు ఈసారి ఇదంతా మనం చూసుకుంటే ఎంతో మంది ట్రాఫిక్ జామ్ అయ్యి జనాలు ఈ పక్క ఎంతో మంది ఉన్నారు. కాబట్టి త్వరితగతిన ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేపట్టి ఇక్కడ మేలు చేయవలసిందిగా ఈ సందర్భంగా బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.